మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పురపాలక సంఘం పోచారం వార్డ్ కార్యాలయం చౌరడ గ్రామ పంచాయతీ పరిధిలో తెలంగాణ సాహిత్య రైతాంగం పోరాట ఆధ్వర్యంలో తెలంగాణ అమరవీరుల ఫోటోలకు దండవేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకుడు చింతల యాదయ్య మరియు గ్రామ పంచాయతీ సిఐటియు నాయకులు చంద్రమౌళి, భిక్షపతి, ఎల్లమ్మ, సత్తమ్మ, యాదయ్య తదితరులు కార్మికులు పాల్గొన్నారు. చింతల యాదయ్య మాట్లాడుతూ 6 పథకాలు సక్రమంగా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరగలేదని, ఖచ్చితంగా వాటిని అమలు చేయాలని, అలాగే బఫర్ జోన్ లో గాని ఇతర జోన్ లో కట్టుకునే వాళ్ళు ఎఫ్టీఎల్ లో గాని నష్టపోతున్నారని, వాళ్లకు మా సిపిఎం పార్టీ తోడుగా నిలుస్తామని మరియు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించిన తరువాతనే వాళ్ళపై చర్య తీసుకోవాలని గట్టిగా డిమాండ్ చేశారు.
ఈ తెలంగాణలో మాత్రం అప్పుడు స్వాతంత్రం రాలేదు. నాయకులకు ఈరోజు ఇప్పుడు మనం ఇక్కడ దండలు వేసుకోవటం అనేది జరిగింది. అది ఎవరి ఆధ్వర్యంలో? విసునూరి రామచంద్రారెడ్డి ఎవరి ఆధ్వర్యంలో? పుచ్చలపల్లి సుందరయ్య, రావి నారాయణ రెడ్డి, ఇలాంటి మన ఎవరు మల్లు స్వరాజ్యం, అదేవిధంగా మల్లు వెంకట నరసింహారెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఇలాంటి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాటం జరిగింది. ఆ విధంగా పోరాటం చేసి మనమంతా కూడా ఎవరైతే వీళ్ళు ఏది దొరలు ఉన్నారో దొరలను తరిమి కొట్టాం మనమంతా. ఆ దొరలను తరిమి కొట్టి మనము ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని, అప్పుడు ఈ తెలంగాణని వీరులకు, వీర తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, వీర తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్. వీర తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్. ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి వారోత్సవము మనము ఈ గ్రామంలో చేసుకోవటం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా విసునూరు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా ఇక్కడ హైదరాబాదు సంస్థానానికి సంబంధించినటువంటి నిజాం రాజుకు వ్యతిరేకంగా ఈ పోరాటం జరిగింది. నిజాం రాజు కిందనే విసునూరు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు అనేక మంది మరి ఆయన కింద పనిచేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి పేద నిరుపేదలను బాగా ఇబ్బందులు పెట్టి వెట్టి చాకరీ చేయించి పేదవాళ్లను మరి ఎంతో సుమారుగా 4000 మందిని వాళ్ళని చంపటం అనేది జరిగింది ఈ యొక్క ఆస్థానం. దానికి వ్యతిరేకంగానే సుమారుగా 10 లక్షల ఎకరాల భూమిని మనం ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీగా అప్పుడు కమ్యూనిస్టులు మరి పేదలకు నిరుపేదలకు పంచటం అనేది జరిగింది. వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పోరాటం చేయటం జరిగింది. వెట్టి చాకిరిని వెనకకు కొట్టడం జరిగింది. ఒక్కొక్క దగ్గర 200 మందిని, 300 మందిని, 500 మందిని ఈ విధంగా విసునూరు దొర, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆయన కింద ఉన్నటువంటి కొంతమంది ఆస్థానులు కూడా ఆ విధంగా చంపడం వల్ల మరి పేదవాళ్లను బరిసెలు తీసుకొని, తుపాకులు తీసుకొని ఊరూరా ప్రజలందరినీ కూడా చైతన్యం చేసి ఆ ప్రజలతోటే ఈ యొక్క పోరాటం చేయటం అనేది జరిగింది. ఈ పోరాటంలో అనేక మంది మరి ప్రాణత్యాగాలు చేసిన పుచ్చలపల్లి సుందరయ్య, రావి నారాయణ రెడ్డి, ఇట్లా చెప్పుకుంటూ పోతే మల్లు స్వరాజం, చాకలి ఐలమ్మ, అదేవిధంగా మల్లు వెంకట నరసింహారెడ్డి, ఈ భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది పోరాటాలు చేసి ఆ పోరాటానికి నాయకత్వం వహించి అక్కడ విసునూరు రామచంద్రారెడ్డిని, ఇక్కడ సంస్థానంలో హైదరాబాద్లో ఉన్నటువంటి నిజాం సర్కారును మరి కూలదోసి ఈ యొక్క వెట్టి చాకిరికి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటంలో విజయం సాధించిండ్రు. వీళ్ళంతా కూడా ప్రజల విజయంగానే మరి కమ్యూనిస్టులు ఆ రోజు భావించటం అనేది జరిగింది. ఆ రోజు భావించినటువంటి ఆ ప్రధానమైనటువంటి ఆ పోరాటం వలనే ఈరోజు భారతదేశంలో ఈ భూ చట్టాలు అనేటివి కూడా రావటం జరిగింది. ఆ భూములే ఈ రోజు వరకు కొంతమంది పేదవాళ్ళకు కూడా మరి ఆ చట్టాల వల్లనే ఈరోజు ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో కానీ ఆ చట్టాలు దేశవ్యాప్తంగా వ్యాపించటం అనేది ఆ వెంచర్లకు సంబంధించి అన్నిటిని కూడా కూల్చేయాలని చెప్తా ఉన్నాం. కూల్చేయటం మంచిదే, కానీ మేము మా పార్టీ నుంచి కోరేది ఏంటి అని అంటే
మీరు హైడ్రాక్ సపోర్ట్ చేస్తారా మీరు?
హైడ్రాక్ సపోర్ట్ చేస్తూనే అందులో కొన్ని ఏవైతే పేదవాళ్లకు నష్టం జరుగుతాయో ఆ నష్టాలను ఎత్తి చూపాలి అనేది ఈ మీ D9 TV ద్వారా తెలియజేయదలుచుకున్నాం. ప్రధానంగా ఏంది అని అంటే అక్కడ ఏదైతే చెరువుల పక్కకు ఉన్నటువంటి భూములను ఎవరైతే ఆక్యుపై చేసి అక్కడ ఎవరైతే వెంచర్ చేసి వెంచర్కు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళను సస్పెండ్ చేయాలి. అదేవిధంగా వెంచర్ చేసిన వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. ఆ రోజులలో ఉన్నటువంటి కలెక్టర్లు ఎవరు, ఆ రోజులలో ఉన్నటువంటి మరి అధికారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. మాకు ముందుగా ఆ ప్రాంతంలో నిజంగానే ఆ విధంగా బఫర్ జోన్లోనే కానీ అక్కడ కట్టినటువంటి ఇండ్లు ఏవైతే ఉంటాయో వాళ్లకు నష్టపరిహారం ముందే చెల్లించి వేరే దగ్గర భవనాలు నిర్మాణం చేసి ఆ భవనాలు పూర్తయిన తర్వాతనే దీన్ని డిస్మెంటల్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మా తరపు నుంచి. ఎందుకు అనంటే మరి మేము లక్షల రూపాయలు పెట్టి ఈ ప్రాంతంలో కొనుక్కోవడం అనేది జరిగింది. లక్షల రూపాయలు ఒక పేదవాడు, ఈ ముఖ్యమంత్రి గారికి తెలుసు, ఒక పేదవాడు లక్షల రూపాయలు సంపాదించంటే తన జీవిత కాలంలో కూడా సంపాదించలేని పరిస్థితులలో ఉన్నారు ఈ రోజులలో. మరి ఇల్లు అనేది సొంతింటి కళ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మేము సొంతింట్లకు వచ్చి రాగానే మీరు అన్నిటిని కూడా వరుస పెట్టి కూలగొడతామనంటే మేము ఎక్కడ పోవాలని మేము ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు రేపు చట్టం చేస్తానని అంటారు అసెంబ్లీలో, మీరు చట్టం చేయండి, చట్టంలో ఇవన్నీ కూడా రూపొందించండి. ఎవరైతే అక్కడ మిమ్మల్ని మోసం చేసి ప్రజలను మోసం చేసి ఇండ్లు కట్టి అమ్మారో వాళ్ళ మీద చర్య తీసుకోండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం కూడా డబ్బులు వసూలు చేసి మరి ఇక్కడ ఎవరైతే ఇండ్లు కొనుక్కుర్రో ఇండ్లు కొనుక్కున్న పేదవారికి మాత్రం మీరు న్యాయం చేసేటట్టుగా ఉంటే బాగుంటుంది.
ఇలాంటి బాధ్యతలకు మీ పార్టీ తరఫున మీరేం భరోసిస్తారు?
మేము ఇలాంటి ఇప్పుడు మేము చెప్పేది అదే, వీళ్ళ తరపు నుంచి వెళ్ళి అవసరం అనుకుంటే మేము మా పార్టీ తరపు నుంచి రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకెళ్ళి అయినా మేము కోర్టు నుంచి అయినా సరే కొద్ది రోజులు ఆపేసి అయినా సరే ఈ గవర్నమెంట్ ముందు మేము గవర్నమెంట్ మీద ఫైట్ చేస్తాం. గవర్నమెంట్ ఎవరైతే సీఎం ఉన్నారో సీఎం గారినే ప్రత్యేకంగా మా బృందం, మా పార్టీ నుంచి మా బృందం వాళ్ళు కలిసి అయినా ఈ వివరాలు పూర్తిగా ఆల్రెడీ మేము చెప్పి ఉన్నాం. భవిష్యత్తులో రాతపూర్వకంగా కూడా వారికి పంపించే ప్రయత్నం మా వైపు నుంచి చేస్తాం. ఆ విధంగా చేయకపోతే మాత్రం పేద ప్రజలంతా కూడా తిరుగుబాటు చేసే అవకాశం వస్తుంది ప్రభుత్వం మీద. ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలి అని. అయితే ఏమున్నా కొద్ది మందే అని మీరు లెక్క తీసుకొని ఆ ఇండ్లకు ఇక్కడ ఈ పీర్జాదిగూడలో, తర్వాత మన గట్కేసర్లో, తర్వాత మన పోచారంలో అనేక మంది మరి ఈ విధంగా కొనుక్కొని ఇండ్లు కట్టుకుర్రు, బఫర్ జోన్ ఇటువంటి హైట్లల్లా ఇండ్లు కట్టుకుర్రు. మరి వాళ్ళందరి పరిస్థితి ఇవాళ నువ్వు వెంటనే కూలగొడతానంటే వాళ్ళ పరిస్థితి ఏంది అని మేము ఈ ప్రభుత్వాన్ని ఆలోచించి వాళ్లకు ప్రత్యామ్నాయం తప్పకుండా చూపియాలని మా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గతంలో ఎప్పుడు లేదు తెలంగాణ రాష్ట్రంలో 8 ఎంపీ సీట్లు ఉన్నాయి. వాళ్ళని మన కేంద్రాన్ని మీరు ఏమైనా అడుగుతారా మీ పార్టీ తరఫున?
తప్పకుండా అడుగుతాం. ఎందుకు అడగాం? బీజేపీకి సంబంధించి అయినా తర్వాత కాంగ్రెస్కు సంబంధించి అయినా వీళ్ళను వాళ్ళను ఎవరినైనా సరే ఏంటి అనంటే మేము కోరేది ఏంటి అనంటే పేద ప్రజలకు న్యాయం చేయాలి. మీరంతా మీరు అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడటం సరి అయింది కాదు. మేము బీజేపీ ప్రభుత్వాన్ని కూడా అడుగుతాం. ఎందుకు అడగం? ఇక్కడ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మా వైపు నుంచి మేము ప్రశ్నిస్తాం. వారు కూడా తగు చర్యలు తీసుకొని దీనికి ఒక మార్గం సుగమనం చేసే విధంగా ప్రయత్నం చేయాలి అని మేము డిమాండ్ చేస్తాం.
ఈరోజు తెలంగాణ అమరవీరుల యోధుల గురించి మేము ఇక్కడ సభ పెట్టుకోవడం జరిగింది. మాకు అప్పుడు 1947 సంవత్సరంలో ఆగస్టు 15 స్వతంత్రం వచ్చింది. కానీ తెలంగాణ విముక్తి ఈ యొక్క సిపిఎం సిపిఐ పార్టీ ద్వారా మాకు అప్పుడు పోరాటం చేయడం వలనే ఈ తెలంగాణ వచ్చిందని తెలియజేస్తున్నాము. ఈ సాయుధ పోరాటం అనేది అప్పుడు సిపిఐ సిపిఐ వాళ్ళు వ్యతిరేకించడం జరిగింది కాబట్టి ఈ యొక్క తెలంగాణ సాధించుకోవడం జరిగింది.
సిపిఐ సిపిఎం వాళ్ళు వ్యతిరేకించడం జరిగింది కాబట్టి.